సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
నమస్తే, MTV Telugu digital media. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఈ రెండు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల శాసన మండలి సభ్యుల ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఈ కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు మరి పార్టీ అధిష్టానం అభ్యర్థిగా పెట్టింది. ఈరోజు చాలా అట్టహాసంగా ఈస్ట్ గోదావరి నుండి ఇటు వెస్ట్ గోదావరి నుండి మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళంతా రాజకీయ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా భారీ ఎత్తున ఏలూరు నగరంలో ట్రాఫిక్ స్తంభించేంత స్థాయిలో ఇవాళ ర్యాలీ చేశారు. మరి పెద్ద ఎత్తున వచ్చి నామినేషన్ వేసిన తర్వాత ఇప్పుడు ప్రజల్లోకి ఎజెండా ఏంటి? గతంలోనే పేరాబత్తుల రాజశేఖర్ గారి అభ్యర్థిత్వం అధికార పార్టీ ఖరారు చేయకముందే MTVలో ఫస్ట్ బ్రేకింగ్ న్యూస్ ఇచ్చింది MTV channel. మరి ఆ రోజునే అభ్యర్థిగా దాదాపుగా 99% పేరాబత్తుల రాజశేఖర్ గారు టీడీపీ కూటమి అభ్యర్థి కాబోతున్నారు. గ్రాడ్యుయేటు, పి గన్నవరం కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న ఒక కుగ్రామానికి చెందిన నాయకుడు అని చెప్పి ఆ రోజు చెప్పాం. ఇవాళ పార్టీ కూడా అదే అభ్యర్థిని నిర్ణయించారు. మరి ఇప్పుడు నామినేషన్ చేశారు కాబట్టి నామినేషన్ తర్వాత రేపటి నుండి గ్రాడ్యుయేట్స్కి ఏం చేయబోతున్నారు, కూటమి లక్ష్యం ఏంటి, రాజశేఖర్ గారు గెలిచిన తర్వాత ప్రధానంగా వారికి గ్రాడ్యుయేట్స్కి ఏం చేయబోతున్నారు వారిని తెలుసు. నమస్తే రాజశేఖర్ గారు, ముందుగా మీకు అభినందనలు.
నమస్తే అండి.
చాలా భారీగా ఎమ్మెల్యే ఎన్నికల కంటే చాలా భారీగా నామినేషన్ ప్రక్రియ చేపట్టారు. పెద్ద చర్చ నడుస్తుంది. అధికార పార్టీ ఈజీగా గెలుస్తారు కదా, ఎందుకు ఇంత హడావుడి చేసింది కూడా చర్చ నడుస్తుంది. దాని మీద ఎలా స్పందిస్తారు?
లేదండి, ఇది జనరల్ ఎలక్షన్ అయిన తర్వాత మొదటి ఎలక్షన్ ఇది. మా కూటమి నాయకులందరూ కూడా జనరల్ ఎలక్షన్లో ఎలా కష్టపడి పనిచేశారో మళ్ళీ మా కూటమి మరి పటిష్టంగా ఉన్నదన్న దానికి కూడా మరి ఎలక్షన్ చాలా మరి ప్రామాణికంగా మనం తీసుకోవచ్చు. ఈ కూటమి ప్రభుత్వానికి మరి గతంలో ఈ విద్యునైన మేధావులందరూ, పట్టభద్రులందరూ కూడా ఎంతో నమ్మకంతో ఓట్లేయటం జరిగింది. అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో వాళ్ళకి జరిగిన అన్యాయం న్యాయం జరుగుతుందని ఆ రోజు మరి పెద్ద ఎత్తున మరి ఓట్లేసి ఎప్పుడూ లేని దేశ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే కని విని ఎరగని మెజారిటీ ఇవ్వడం జరిగింది. మరి దాన్ని కూడా మేము నిలుపుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. జనరల్ ఎలక్షన్ తర్వాత జరిగిన మొదటి ఎలక్షను, అందున ఇది మేధావులైన పట్టభద్రులందరూ ఓటేసే అవకాశం వచ్చే ఎలక్షన్ ఇది. ఈ ఉమ్మడి రెండు జిల్లాల్లో కూడా ఇప్పటికే 3,15,000 మంది పైచిలుకు ఓటర్లుగా నమోదు చేసుకోవడం జరిగింది.
మేధావులందరూ కూడా, విజ్ఞులైన పట్టభద్రులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడరు, ఆయన అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో తీసుకెళ్తాడు. ఇక్కడ చదువుకున్న యువతకి మరి ఎక్కువ ఇక్కడే పరిశ్రమలు స్థాపించి ఉద్యోగ అవకాశాలు తీసుకురావడానికి ఆయన నాయకత్వంలోనే మరి సాధ్యమవుతుందని మరి యువత అంతా కూడా పెద్ద ఎత్తున నమ్ముతున్నారు. మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆశయంతో మరి రాష్ట్రాన్ని మరి అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటానికి, రాష్ట్ర సంక్షేమం గురించి ఆయన ఉన్న స్థానాన్ని తగ్గి మరి రాజకీయాల్లోకి వచ్చి మరి కూటమి ప్రభుత్వం మరి ఏర్పడటానికి కూడా ఆయన, మనం చూసుకున్నాం జనరల్ ఎలక్షన్ ఎంత సహకరించారో, ఆయన కూడా ఆయన పదవి ముఖ్యం కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని ఆయన కూడా మరి ఎంతో గొప్ప మనసుతో ఆయన పనిచేస్తున్నారు. ఆయన నాయకత్వంలో యువత మరి ప్రత్యేకంగా యువత కూడా పెద్ద ఎత్తున మరి ఈ రాష్ట్రాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని బలపరుస్తుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, కేంద్ర సహకారంతో కూడా మరి ముగ్గురు కలయికతో ఈ రాష్ట్రం మరి అభివృద్ధిలో ముందుకెళ్తుందన్న దానికి గత 6 నెలల నుంచి మనం పరిపాలన చూసుకుంటే మనం చూసుకోవచ్చు. ప్రతి నెల 1వ తారీఖు జీతాలు ఇవ్వటం, అదేవిధంగా రైతులు ధాన్యం అమ్మితే గతంలో మళ్ళీ క్రాప్ వచ్చే వరకు కూడా రైతులకి డబ్బులు చెల్లలేని పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు, ధాన్యం చూసిన 24 గంటల్లో రైతుల అకౌంట్లో అమౌంట్ పడేలాగా చర్యలు తీసుకోవటం, గత ప్రభుత్వం పెట్టిన 1500 కోట్ల బకాయిలు కూడా మరి రైతులు క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగులకి వేలాది కోట్లు గత ప్రభుత్వంలో బకాయిలు అవి కూడా ఒక క్రమ పద్ధతిగా ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత లేట్ అవుతుంది, కానీ వారికి కూడా అన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం మరి 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ 7 నెలల కాలంలో కూడా లక్షలాది కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావటం, మరి 4 లక్షల పైచీలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మరి ప్రణాళిక కూడా ఆల్రెడీ మనం చేయటం జరిగింది. ఇదే
మీరు సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, మండల స్థాయిలో పదవులు నిర్వర్తించారు, చాలా పదవులు నిర్వర్తించారు. ఎమ్మెల్యే ఆస్పిరెంట్గా దాదాపుగా చివరిదాకా వచ్చిన తర్వాత కొన్ని రాజకీయ పరిణామాలు, కూటమి నేపథ్యం, కొంతమందికి పొత్తుల్లో ఉన్నారు కాబట్టి సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి. అప్పుడు మీరు సీట్ని ఇవ్వలేని పరిస్థితిలో చంద్రబాబు గారు మిమ్మల్ని ఈ విధంగా ఎమ్మెల్సీ పెట్టి మీకు ఇచ్చిన నమ్మకాన్ని నిలుపుకున్నారని చెప్పి అనుకోవచ్చా?
లేదండి, ఇది నాకు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక కార్యకర్త, కష్టపడిన కార్యకర్తకి న్యాయం జరుగుతుంది అన్నదానికి నేను ఒక నిదర్శనం, అంతే తప్ప ఏ పార్టీలో అయినా వేరేగా ఉంటుంది, ఒక తెలుగుదేశం పార్టీలోనే కార్యకర్తకు న్యాయం జరుగుతుంది అన్నది నా నిదర్శనం. నేను ఎప్పుడు కూడా పదవులు అనేది ప్రతి నాయకుడికి కూడా అవసరమే, కానీ అది ఒక ఖచ్చితంగా పదవి ఉండక్కర్లేదు. ప్రజాసేవ చేయడానికి పదవి అవసరం లేదు. మా పార్టీ సిద్ధాంతాలు, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనం నచ్చి ఈ పార్టీలో మేము కొనసాగుతున్నాం.
ఇప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నాయి, టీడీపీలో ఒక ఇద్దరు ఆస్పిరెంట్స్ ఉన్నారు, వాళ్ళని కూడా మరి పక్కన పెట్టి టికెట్ మీకు ఇచ్చారు. మరి అసంతృప్తి వాదులుగా ఉన్నారు, వాళ్ళు మీరు ఎలా కలుపుకుపోయే ప్రయత్నాలు జరుగుతున్నాయి?
అసలు ఈ ఎలక్షన్ సంబంధించి అసంతృప్తి అనేదే లేదండి. మా సీట్ అసలు ఎవరు కూడా
అంటే సీట్ ఆస్పిరెంట్స్ మీకులాగా ఎమ్మెల్సీగా ఒక ప్రయత్నం చేసిన నాయకులు ఒకరిద్దరు నాయకులు ఉన్నారు అక్కడ, వారిని కూడా ఇప్పుడు మీతో కలిసి ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయా? కలుపుకుపోయే విధానం ఉందా?
ప్రయత్నం చేయటం వరకే తప్పండి. వన్స్ సీట్ అనౌన్స్ చేసిన తర్వాత అందరం ఒకటే, మా నాయకుడు ఏ నిర్ణయం తీసుకుంటే అంతే. అలాగే జనసేన, బీజేపీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఇది చాలా మరి ప్రెస్టేజ్ ఎలక్షన్గానే మరి మేము అందరం కూడా తీసుకున్నాం. ఎందుకంటే మా నాయకుడు పనితనం మీద ఒక ప్రామాణికం ఈ ఎలక్షన్. అంటే మేధావులైన పట్టభద్రులందరూ కూడా వారి నిర్ణయం, వారి తీర్పు ఈ ప్రభుత్వం పనితీరు మీద ఇంకా బాధ్యతను పెంచే విధంగా ఉంటుందని అయితే నేను పూర్తిగా అభిప్రాయపడుతున్నాను.
మీ జిల్లా నుంచి చాలామంది, ఎక్కువ మంది మీ జిల్లా నుంచి నామినేషన్ వేస్తారు. ఈ జిల్లాలో, ఈ రెండు జిల్లాలకి నామినేషన్ వేస్తారు. ఈ వెస్ట్ గోదావరి కంటే ఈస్ట్ గోదావరి సమీపంగా చాలా ఎక్కువ మంది ప్రముఖులు, ఒక ఎక్స్ఎంపీ కొడుకు కూడా నామినేషన్ వెనక మొన్న ఇక్కడ నామినేషన్ వేశారు. ఏంటి అసలు ఈ పోటీ తత్వం ఒక జిల్లా నుంచి ఇంతమంది నామినేషన్ వేసే కార్యక్రమం గతంలో ఎప్పుడు లేదు నాకు తెలిసి.
ఉందండి.
ఈ సిస్టంలో ఉన్నా కూడా ఒకే జిల్లా నుంచి ఇంత భారీ ఎత్తున వచ్చేవాళ్ళు కాదు. ఒకళ్ళిద్దరు, కొంతమంది రాజకీయ ప్రయోజనాల నిమిత్తం కొంత ఇండిపెండెంట్గా రకరకాల ఏజెంట్ల కోసం ప్రయత్నాలు జరుగుతుంటాయి. కానీ ఎక్కువ మంది మీ జిల్లా చేయటం, మీకు ప్రత్యర్థులు ఎక్కువ మంది నిలబడే అవకాశాలని మీ విజయం ఏ విధంగా ఉంటుంది?
ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అండి. ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం ఉన్న వాళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి రావచ్చు. కానీ మ్యాండేట్ అనేది ఒకరికే వస్తుంది. అది కూడా ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి అయితే ప్రజల సమస్యలు ఏదైతే గ్రాడ్యుయేట్ సమస్యల పరిష్కారానికి ఈజీ అవుతుంది అని గ్రాడ్యుయేట్స్ అందరికీ ఆల్రెడీ తెలుసు. ప్రభుత్వంలో ఉన్న వ్యక్తిని అయితే గెలిపించుకున్నట్లయితే వారి సమస్యలు పరిష్కారానికి నా వంతుగా నేను కృషి చేస్తాను. ప్రశ్న ఎవరైనా వేస్తారండి, ప్రశ్న అందరూ వేస్తారు. ప్రశ్న కాదు ఇక్కడ ముఖ్యం, పరిష్కరించే వ్యక్తి ముఖ్యం, పరిష్కరించే గొంతు ముఖ్యం. ప్రశ్న అనేది అందరూ వేస్తాం, ప్రశ్నతో ప్రశ్నలాగే మిగిలిపోద్ది. కానీ నేను పరిష్కార మార్గం చూపే విధంగా ఈ నిరుద్యోగ యువత కావచ్చు, పట్టభద్రులందరి సమస్యలకి ప్రభుత్వానికి వీరికి వారధిగా పనిచేస్తాను అంతే.
మీ ప్రత్యర్థులు కూడా ఇదే ప్లేస్లో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగ సమస్య పెరిగింది తప్ప ఈ 9 నెలల కాలంలో ఎక్కడ కూడా పరిష్కారం కాలేదు, ఎట్లా సాధ్యపడుతుంది, యువతంతా కూడా వ్యతిరేకంగా ఉన్నారని కూడా ఒక కామెంట్ చేశారు. దానికి ఎలా స్పందిస్తారు?
ప్రత్యర్థులు వాళ్ళ విమర్శ చేయటం అనేది సహజమండి. ప్రజాస్వామ్యంలో విమర్శ అది కూడా విమర్శనాత్మకంగా ఉండాలి. అది కూడా విమర్శ ఏదో పోటీ చేసాం అనేది విమర్శించకూడదు, వాస్తవాలు కూడా తెలుసుకుని మాట్లాడాలి. ఈ 6 నెలల కాలంలో ఏం జరిగింది, ఇక్కడ పరిశ్రమలు ఏం వస్తున్నాయి, పెట్టుబడులు ఎలా వస్తున్నాయి, ఇంత ఆర్థిక ఈ గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం క్రమశిక్షణ లేకుండా, ఆర్థిక క్రమశిక్షణ లేకుండా చాలా దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్తే ఈ 6 నెలల కాలంలో దాన్ని ఒక గాడిలో పెట్టడం, తద్వారా మరి అదేవిధంగా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. అభివృద్ధి జరగాలంటే సంపద సృష్టించాలి, సంపద సృష్టించాలంటే ఒక పెట్టుబడులు రావాలి, తద్వారా వచ్చిన సంపద ద్వారా వచ్చిన ఆదాయాన్ని పేద ప్రజలకు పంచాలి. అది మా నాయకుడి యొక్క లక్ష్యం. అంతేగాని అప్పు చేసి సంక్షేమం చేయటం అనేది ఎవరికి కూడా మంచిది కాదు. మీరు చాలా క్లియర్గా మన కూడా మా నాయకుడు చెప్పడం జరిగింది. నిధులు పోలవరానికి కేంద్ర సహకారం చేసింది, అమరావతికి చేసింది, లేకపోతే స్టీల్ ప్లాంట్ చేసింది. అమరావతికి పోలవరం గత ప్రభుత్వం నిధులు డైవర్షన్ చేసి ఇవ్వాల్సిన టైంలో ఇవ్వకపోతే చాలా నష్టం జరిగింది. కానీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, నేనేం చేస్తాను, నేనేం చేయగలుగుతాను, నిధుల్ని దారి మళ్లించడం జరగదు. నిధుల్ని దారి మళ్లిస్తే అక్కడ అభివృద్ధి ఆగిపోద్ది. అమరావతికి కేటాయించిన నిధులు అమరావతికే, పోలవరానికి కేటాయించిన నిధులు పోలవరానికి ఖర్చు చేస్తానని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే గతంలో మన పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చరిత్రలో ఎవడో కూడా ఈ రాష్ట్ర చరిత్రలో అదే చరిత్రలో కూడా 30,000 పైచిలు గ్రామ సభలు పెట్టి గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కడం కూడా జరిగింది. ఆయన ఒకటే లక్ష్యంగా పనిచేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 1800 కిలోమీటర్లు వేసింది 5 సంవత్సరాల్లో. కానీ ఈ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఈ 6 నెలల్లో 3600 కిలోమీటర్లు రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇది ఒక చరిత్ర. అదేవిధంగా మన కేంద్రం గతంలో డ్రింకింగ్ వాటర్ సంబంధించిన ఒక స్కీమ్ పెడితే 15,000 కోట్లు వాడకుండా ఈ ల్యాప్స్ అయిపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రాన్ని ఒప్పించి మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేసి 15,000 కోట్లు తీసుకొచ్చి ప్రతి ఇంటికి సురక్షితమైన మంచినీరు ఇవ్వటానికి ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు ప్రజలు చూస్తున్నారు. మనం ఏదో చెప్తే కాదండి, ప్రజలు ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నాం, 1వ తారీఖు జీతాలు ఇస్తున్నాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి ఒక పక్క జరుగుతుంది, పెట్టుబడులు వస్తున్నాయి. మీకు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో నిరుద్యోగం అనేది లేకుండా చేయటమే కూటమి ప్రభుత్వం లక్ష్యం.
ఓకే,
కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు పూర్తిగా ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మీరు ఎమ్మెల్సీగా దాదాపుగా మరి అధికార పార్టీలు ఉన్నారు. ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా మీ విజయానికి దోహదపడతాయి అంటున్నారు. గెలిచిన తర్వాత సుదీర్ఘమైన రెండు జిల్లాలు, ఈస్ట్ గోదావరి జిల్లా చాలా పెద్ద జిల్లా, ఓ పక్క వెస్ట్ గోదావరి, ఈ రెండు జిల్లాల్లో ఈ జిల్లా ప్రజలకి రెండు జిల్లాలకి న్యాయం చేయాలి. ఎట్లా అందుబాటులో ఉంటారు? మీ ప్రణాళిక అసలు ఏ విధమైన ఒక ప్లాన్ పెట్టున్నారు?
ఖచ్చితంగానండి, మనకి మనిషే కాకుండా ఫోన్ ద్వారా అందుబాటులో ఉండొచ్చు. నేను కూడా ఇది 34 మీరు అన్నది చాలా వాల్యూడ్ ప్రశ్న.
ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారే ఆయన ఎన్నో సమస్యలతో ఈరోజు ప్రజలకు అందుబాటులో కష్టంగా ఉంటుంది. అలాంటిది 34 నియోజకవర్గాలు అనేది చాలా కష్టసాధ్యమే. కానీ నేను ఒక ప్రణాళిక ప్రకారం ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఏ టైం నెలలో ఒక ప్రణాళిక తీసుకుని ప్రతి జిల్లాకి ఈ టైం అని కేటాయించి వారి ఎక్కడైతే నేను ముఖ్యంగా ఇది నాకు ప్రత్యేకమైన పరిధి ఉండదు, సమస్య ఎక్కడుంటే నేను అక్కడ ఉంటానని మట్టుకు నేను చెప్పగలను. గ్రాడ్యుయేట్స్కి కానీ ఉపాధ్యాయ ఉద్యోగులకు కానీ ఏ సమస్య వచ్చినా నేను ఎప్పుడూ కూడా ఆ సమస్య పరిష్కారానికి ముందుండి పరిష్కరిస్తానని తెలియదు.
ఏలూరులో ఏమైనా క్యాంప్ ఆఫీస్ పెట్టే ఆలోచన ఉందా?
ఏలూరు అంటే ఈస్ట్ గోదావరి అవునండి, అంటే ఏలూరు అంటే మళ్ళీ నరసాపురం ఒకటి, ఏలూరు 5 జిల్లాలు వస్తాయండి.
అంటే జిల్లా కేంద్రం మీ కాకినాడ, ఇప్పుడు విడిపోయిన జిల్లాలు కాబట్టి ఇప్పుడు అన్నీ అవుతాయి.
కానీ ఖచ్చితంగా అదో జిల్లా ఇదో జిల్లాలోని క్యాంప్ ఆఫీస్ అనేది నా ఆలోచన ఉందండి, ఖచ్చితంగా పెడతాం, అందుబాటులో ఉంటుంది.
జై తెలుగుదేశం.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాదు, ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా ప్రజలతో ముఖ్యంగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి ప్రజలకు అందుబాటులో ఉన్నాను. ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా నిరుద్యోగ సమస్య పరిష్కారానికి దాదాపుగా ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనేది ప్రణాళికగా పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఇప్పుడే ముఖ్యమంత్రి గారు అనేక రకాల యువత కోసం పరిశ్రమలు తీసుకురావడం, పెట్టుబడులు తీసుకొచ్చే ఆలోచనలో దావోస్ వెళ్ళొచ్చారు. అనేక రకాలుగా లోకేష్ గారు ఒక పక్క వీళ్ళంతా చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య పరిష్కరించడం మా ధ్యేయం అని చెప్పని మరి ఎమ్మెల్సీ ఉభయ గోదావరి జిల్లాల కూటమి అభ్యర్థి రాజశేఖర్ గారు అంటున్నారు. అంతేకాకుండా గెలిచిన తర్వాత నిరుద్యోగ సమస్యకి ఎప్పుడు అందుబాటులో ఉంటూనే మరి జిల్లా కేంద్రాలు యువజన జిల్లాలు కాబట్టి వాడి అందుబాటులో ఉండి వారికి అన్ని విషయాలు అందుబాటులో ఉంటాయని చెప్పి అంటున్నారు. మరి వీడియో జన సతీష్ కుమార్తో మాణిక్యరావు, MTV, Eluru.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.